అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చర్చించుకునే అంశం ఏంటంటే, అసెంబ్లీకి రాకుండా పదవులు ఎలా వస్తాయి? పిఏసీ చైర్మన్ విషయంలో చంద్రబాబు గారి నిర్ణయం కరెక్టే. అంటే మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం సహజ ధర్మాన్ని పాటించలేదు అని చెప్పడం జరిగింది. అంటే అసెంబ్లీలో పిఎస్సి చైర్మన్ పదవి అనేది ఒకటి ఉంటుంది, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ. అంటే ప్రభుత్వం చేసేటటువంటి ఆర్థిక కార్యకలాపాలు, ఆర్థిక పరిణామాలన్నింటినీ ఈ కమిటీ పర్యవేక్షిస్తూ తప్పొప్పులను ఎత్తి చూపిస్తుంది. ప్రతిసారి కూడా ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులకి, ప్రతిపక్షంలో నాయకులు సూచించినటువంటి వ్యక్తికి ఇవ్వటం ఆనవాయితీ, అది వాస్తవమే. ఇంతకుముందు కూడా పిఎస్సి చైర్మన్గా పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల పయ్యావుల కేశవ్ గారు పిఎస్సి చైర్మన్గా ఉన్నారు. సభ్యులు అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు ఎమ్మెల్యే బలాన్ని బట్టి ఉంటుందన్నమాట. అలాగే నిన్న జరిగినటువంటి ఈ అసెంబ్లీ సమావేశం దాదాపు పది రోజుల పాటు జరిగినాయి. ఈ జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో పిఏసీ చైర్మన్ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. పిఏసీ చైర్మన్ పదవి ప్రతిపక్షానికి ఇవ్వాలనుకుంటే అసలు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అసెంబ్లీకే రావట్లేదు కదా. అసెంబ్లీకే రానప్పుడు, ప్రజల పక్షాన మాట్లాడనప్పుడు, విషయాలను ఎత్తి చూపనప్పుడు మీకు పిఏసీ చైర్మన్ పదవి ఎందుకు? ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోని అనేక మంది ఎమ్మెల్యేలే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. మీరు చేయాల్సిన పనిని వాళ్ళు చేస్తున్నారు. ప్రజలతో సంబంధం లేకుండా, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేకుండా గెలిపించిన ప్రజల్ని అవమానపరుస్తూ మీరు అసెంబ్లీకి బాయ్కాట్ చేసి అసెంబ్లీకి రాను అని ప్రకటించినప్పుడు పిఏసీ చైర్మన్ పదవి అడిగే హక్కు మీకు లేదు. మీరు రెగ్యులర్ మీరు ఖచ్చితంగా కానీ అసెంబ్లీకి వస్తుంటే పిఏసీ చైర్మన్ పదవి మీకు ఇవ్వకపోవటం అది ప్రభుత్వం తప్పే, చంద్రబాబు నాయుడు గారు తప్పే. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు కూడా మేము మాట్లాడతాం. కానీ మీరు అసెంబ్లీకి అసలు రాము అని ప్రకటించేశారు. అసెంబ్లీకి వస్తూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ వాకౌట్ చేసుకోవటం అదొక పద్ధతి. అసలు అసెంబ్లీకే రామని ప్రకటించి అసెంబ్లీకి అటెండెన్స్ లేనప్పుడు అసెంబ్లీకి రాని వాళ్ళలో పిఎస్సి చైర్మన్ ఎలా ఎన్నుకుంటారు? ఇది ఎలా సహజ ధర్మం అవుతుంది? అసెంబ్లీకి వచ్చిన వాళ్ళలో ఉండే వాళ్ళనే పిఎస్సి చైర్మన్ని ఎన్నుకోవాలి. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు ఉండి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు నాయకుడు సూచించినటువంటి వ్యక్తికి పిఎస్సి చైర్మన్ పదవి ఇస్తారు. అది వాస్తవమే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే.
అసెంబ్లీకే రానప్పుడు పిఎస్సి చైర్మన్ ఎవరికి ఇస్తారు? అసెంబ్లీకి వచ్చిన వాళ్ళలోనే ఎన్డీఏ కూటమిలోనే అనేక పార్టీలు ఉన్నాయి, మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఆ పార్టీలోనే ఒకరికి ఇస్తారు. అలాగే జనసేన పార్టీ సభ్యులకి పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వటం జరిగింది. శాసనమండలిలో వైసీపీ వాళ్ళు అధికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ శాసనమండలికి వస్తున్న వస్తున్నారు కాబట్టి వాళ్ళు శాసన పిఎస్సి సభ్యులుగా ఎన్నికయ్యారు. అసలు శాసనసభలోకి రాకుండా పిఎస్సి చైర్మన్ పదవి ఎవరికి ఇవ్వాలి? పిఎస్సి సభ్యుల కమిటీలో సభ్యుల పదవి ఎవరికి ఇవ్వాలి? అందుకనే జగన్మోహన్ రెడ్డికి పిఎస్సి చైర్మన్ పదవి అడిగే అర్హత లేదు, అర్హతను కోల్పోయింది. ప్రభుత్వం సహజ ధర్మం పాటించ పాటించలేదు అని చెప్పడానికి మీకు వీలు లేదు, మీకు హక్కు లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే దేవస్థానం లాంటి అసెంబ్లీని మీరు అవమానించారు. ప్రజల చేత ఎన్నుకోబడిన మీరు ప్రజల నిర్ణయానికి వ్యతిరేకంగా అసెంబ్లీకి రాకుండా పూర్తిగా ఎగ్గొట్టారు. ఎమ్మెల్యేలకు పాపం అసెంబ్లీకి రావాలి, సబ్జెక్ట్ కొత్త ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు మొదటిసారి ఎన్నికైన వాళ్ళు, అసెంబ్లీకి రావాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి, మాట్లాడాలి, అసెంబ్లీ ఎట్లుంటుందో చూడాలి, శాసనసభ సమావేశాలు ఎలా జరుగుతుందో చూడాలని ఉత్సాహం ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం వల్ల వాళ్ళ ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్టయింది. కాబట్టి అసెంబ్లీ రాని వాళ్ళకి ఎటువంటి పదవులు అడిగే హక్కు లేదు. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.